హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? నేను బాగున్నానండి. చూడండి, అమ్మాయి వాళ్ళ పేరెంట్స్ ఎంత బాధపడుతుంటారో, కన్న తల్లికి ఎంత బాధ ఉంటుందండి. ఒక్కసారి మనం అందరం చేతులెత్తి దండం పెట్టి మనం రోజు మొక్కునే దేవుణ్ణి వేడుకున్నామంటే ఖచ్చితంగా అమ్మాయికి నయం అవుతుందండి. నేను చాలా సఫర్ అవుతున్నాను, చాలా బాధపడుతున్నాను. ఈ బాధ వల్ల నేను రీల్స్ కూడా సరిగా చేసుకోలేకపోతున్నాను. మీరు చూసే ఉంటారు, నా మొహంలో చాలా వరకు లో తగ్గిపోయింది. అలా ఉంటుందండి. ఎందుకంటే నా ఇంట్లో సమస్య అన్నాను కదండి, నేను ప్రతిదీ నా ఇంట్లో సమస్యలాగా ఫీల్ అవుతానండి. అందుకే నాకు ఇంత బాధ వేసింది. మీరు కూడా ప్లీజ్ అండి, ప్లీజ్ అండి, అమ్మాయిలు జాగ్రత్తగా ఉండండి. అమ్మాయిలు ఎవరినంటే వాళ్ళని నమ్మద్దండి, ఎవరికంటే వాళ్ళ ఫోన్ నెంబర్ ఇవ్వద్దండి, ఫోన్లో చాటింగ్లు చేయొద్దండి. ఫ్రెండ్స్తో మాట్లాడండి, పేరెంట్స్తో మాట్లాడండి, బంధువులతో మాట్లాడండి. ఎందుకు అమ్మాయిలు ఇలా చేసి పేరెంట్స్ని బాధ పెట్టి పేరెంట్స్ వాళ్ళు సఫర్ అయితే మీకేమొస్తుంది ఆలోచించండి. వాళ్ళు బాగుంటే మీకు మంచి లైఫ్ ఉంటుంది. వాళ్ళు అయ్యో మన పిల్లలు ఇలా అవుతున్నారా అలా అవుతున్నారా అనే బాధలో ఉంటే పని చేసుకోలేకపోతారు. పని చేయకపోతే అప్పులు పెరుగుతాయి. అప్పులల్లో పుట్టేదే చావు. ఎందుకంటే అప్పులు కట్టుకోలేక ఇలా పిల్లల్ని మనం జాగ్రత్తగా పెంచలేదేమో, మనం సరిగా పెంచలేదేమో అనే బాధ వాళ్ళని కృంగదీస్తుంటే వాళ్ళు ఎలా పని చేసుకుంటారు చెప్పండి. మనము ఒకేసారిగా గొప్ప వాళ్ళము కాదు కదా. మనం పేద కుటుంబంలో పుట్టినప్పుడు మన తల్లిదండ్రులు తలంపులు రాకుండా మనం బ్రతకడం చాలా అవసరం. అమ్మాయిలు జాగ్రత్త. అమ్మాయిలు, అమ్మాయిల కొరకే నేను, స్త్రీల కొరకే నేను చెప్తున్నాను. ప్లీజ్, నేను ఒక సాటి స్త్రీని, సాటి మహిళనే కాబట్టే నేను మళ్ళీ మళ్ళీ అమ్మాయిల కొరకే చేస్తున్నాను. నేను ఇంకా కూడా వీడియోలు తీస్తాను, అమ్మాయిల కొరకే తీస్తాను. చూడండి, నేను తిరుమలకి వచ్చి నానా తిప్పలు పడుతున్నాను పని లేకుండా. నేను పని చేయకపోతే నన్ను నమ్ముకొని ఉండే నా ఫ్యామిలీకి ఒక పూట గడవడం కష్టం. అలాంటి సాటి మహిళ నేను. నేను ఒక్కటే పని చేయాల, ఒక్కటే పని చేసి నలుగురిని సాకల్లా. అయినా కూడా నేను ఆడకూతురుని కాబట్టి నాకు చాలా బాధ అండి. ప్లీజ్ అండి, మనస్ఫూర్తిగా కోరుకోండి, అమ్మాయి మారుతుంది, అమ్మాయికి నయం అవుతుంది, వాళ్ళ అమ్మతో చాలా హ్యాపీగా మాట్లాడుతుంది. అది మనం అందరం చూడొచ్చు ఖచ్చితంగా. ప్లీజ్ అండి, హెల్ప్ చేయండి, కోరుకోండి. బాయ్.